Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే శ్రీరామనవమి బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ రాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే మా హస్బెండ్ కి హాలిడే వచ్చింది కాబట్టి పీస్ఫుల్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఉగాదికి హాలిడే రాకపోవడం వల్ల మార్నింగ్ మార్నింగ్ హరీగా అయింది. బట్ ఈ రోజు అయితే ప్రశాంతంగా టెంపుల్ కి వెళ్ళొద్దామని అనుకుంటున్నాం. మేము ఏ టెంపుల్ కి వెళ్తామో కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో నేనైతే ఈ శారీ కట్టుకుని రెడీ అయిపోయా. మీకు గుర్తుండే ఉంటుంది, ఈ శారీ నేను సంక్రాంతికి సెల్ఫ్ గా డిజైన్ చేసుకున్నాను అనమాట. అప్పుడు వేసుకుందాం అనుకున్నాను, కానీ అప్పుడు నాకు అసలు హెల్త్ సిచ్యువేషన్స్ బాగాలేదు, సహకరించక హెల్త్ ఇంకా వేసుకోలేదన్నమాట. బట్ ఫైనల్లీ ఈ రోజు వేసుకోవడం కుదిరింది. యాక్చువల్గా ఉగాదికి వేసుకుందాం అనుకున్నాను, కానీ ఆ రోజు మా హస్బెండ్కి వర్కింగ్ డే కాబట్టి ఇంకా హర్రీ అయిపోతుంది, శారీ అవి కట్టుకుంటే అని వేసుకోలేదు. సో ఈ రోజు అయితే వేసుకున్నాను అనమాట. నా శారీ లుక్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. సో చేతన్ కూడా ఫస్ట్ లో తీసుకున్న ఒక డ్రెస్ అయితే వేసా, అది కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడే జస్ట్ పూజ అయితే కంప్లీట్ అయింది, టెంపుల్కి అయితే వెళ్ళాలి. మార్నింగ్ నుంచి బ్లాగ్ అయితే షూట్ చేశాను, అది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
సో ఫస్ట్ అయితే నేను మార్నింగ్ లేవగానే ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి ప్రసాదం అయితే చేసేసానండి. ఈరోజు నార్మల్గా స్వామివారికి ఇలా పానకం, వడపప్పు, చలిమిడి నైవేద్యంగా పెడతారు కదా. సో నేను అవి మాత్రమే ప్రిపేర్ చేశాను అనమాట. చక్కగా ప్లేటింగ్ మంచిగా చేశాను. బట్ ఈ ఎండకి ఆ తులసాకులు చూసారా ఎలా వాడిపోయాయో, వితిన్ 10 మినిట్స్లో వాడిపోయాయి. నాకైతే షాకింగ్గా అనిపించింది, అంటే అంత ఎండలు ఉంటున్నాయన్నమాట బయట అని. అండ్ ఇది నా అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అనమాట. ఈ శారీ నేను అలానే చేసుకున్నా, అంటే ఫ్యాబ్రిక్ తీసుకుని డిజైన్ చేసుకున్నా. ప్రజెంట్ ఈ వర్డ్ ఇన్స్టాగ్రామ్లో, YouTube లో బాగా ట్రెండింగ్ కదా. ఏదైనా సరే అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అంటే బాగా ఎక్కువగా వ్యూస్ వస్తుంది అండ్ ట్రెండింగ్ టాపిక్లో మారిపోయింది, అందుకే అలా చెప్పా. సో ఇది నేను సెల్ఫ్గా డిజైన్ చేసుకున్నాను. నేను మరీ అంత పెద్ద పెద్ద వర్డ్స్ వాడలేదు, కానీ డిజైన్ చేసుకున్నానులేండి. ఫ్యాబ్రిక్ తీసుకొని శారీ ఒకసారి అండ్ తర్వాత దానికి మ్యాచింగ్ లేస్ ఒకసారి, బ్లౌజ్ ఒకసారి ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి డిజైన్ చేసుకున్నా. అరౌండ్ 1000 రూపీస్లో చేసుకున్నా. సో మళ్ళీ స్టిచ్చింగ్ కాస్ట్ సపరేట్లేండి, బ్లౌజ్కి మనం ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంటుంది కదా. బట్ ఫ్యాబ్రిక్ అంతా కలిపి ఒక 1000 రూపీస్లో అట్లా వచ్చేసింది నాకు. మంచి ఫ్యాబ్రికే, బాగుంది. వేసుకునేంతవరకు నాకు ఈ కలర్ సెట్ అవుద్దా, ఈ బ్లౌజ్ సెట్ అయిందా, బాగానే ఉంటుందా అని ఎన్ని డౌట్లో నాకు. యాక్చువల్గా ఇది నేను జనవరిలో సంక్రాంతికి వేసుకుందామని డిజైన్ చేసుకున్నది. కాకపోతే అప్పుడు నాకు అసలు హెల్త్ సెట్ అవ్వలేదు, ఇంకా అందుకే వేసుకోవడం కుదరలే. తర్వాత ఉగాదికి అలానే అయిపోయింది. ఇంకా ఫైనల్లీ శ్రీరామనవమి రోజు వేసుకోవాల్సి వచ్చిందనమాట. నేనైతే చాలా హ్యాపీ. అంతే కదా, మనం ఒక్కొక్కటి ఒక్కొక్కసారి చేద్దాం అనుకుంటాం, బట్ అది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది.
చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ నుంచి కూడా మనం బాగానే నేర్చుకోవచ్చు. లైఫ్లో ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతుంది. మనం just go with the flow అన్నట్టుంటే పీస్ఫుల్గా ఉంటాము. అంతేగాని అనవసరంగా ఆలోచిస్తే ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాలి. ఈ శారీని చూసినప్పుడల్లా నాకు అదే అనిపిస్తుంది అనమాట. శారీ అని కాదు, ఏ విషయమైనా సరే మనం ఏదైనా అవ్వట్లేదు అవ్వట్లేదు అని ఎక్కువ వర్రీ అవ్వకుండా గో విత్ the flow అన్నట్టు వెళ్ళిపోతూ ఉండాలి. సో నాకైతే యూట్యూబ్కి సంబంధించిన బెస్ట్ మోటివేటింగ్ వర్డ్ అనమాట అది. యూట్యూబ్లో నాకేం అంత త్వరగా ఏది రావట్లేదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మ పెడతాలే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చెప్పు మళ్ళీ చెప్పు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. పెడతాను మా అమ్మ. జై శ్రీరామ్ అను. జై షా స్వామి, thank you for everything అని దండం పెట్టుకో. స్వామికి దండం పెట్టు. Thank you Swamy, thank you for everything అని పెట్టుకో. ఓకే.
అంటే సబ్స్క్రైబర్స్ కానీ, వ్యూస్ కానీ, శాలరీ కానీ, ఇది ప్రతిదీ కూడా నాకు చాలా లేట్ లేట్గా వస్తుందన్నమాట. దానికి బ్యాక్గ్రౌండ్లో ఒక రీజన్ ఉండే ఉంటుంది. నేను అలానే ఆలోచిస్తాను. ఈ థింకింగ్ నాది కాదులేండి, మా హస్బెండ్ది. ఆయన ఎప్పుడు అలాగే చెప్తారనమాట. నాకెందుకు అది ప్రాక్టికల్గా చాలా వర్కౌట్ అవుతుంది అనిపించింది. మ్యారేజ్ అయినప్పటి నుంచి ఆయన అలా చెప్తూ చెప్తూ నేను వింటూ వింటూ అలా థింగ్స్ అన్నీ అలా జరుగుతూ ఉన్నప్పుడు నాకు ఆ బ్యాక్గ్రౌండ్లో థింగ్స్ చూస్తే అనిపిస్తుంది. అంటే ఒక విషయం మనకి లేట్ అవుతుందంటే దాని వెనక మనకి మంచి జరిగే విషయం ఏదో రాబోతుందనే అర్థం. సో ఇంకా మనం జస్ట్ పేషెన్స్తో వెయిట్ చేస్తూ కన్సిస్టెంట్గా దాని గురించి వర్క్ చేస్తూ ఉండడం మాత్రమే మనం చేయాలి. అలా చేసినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుంది. నేను చాలా బాగా బిలీవ్ చేస్తున్నాను దాన్ని. అండ్ అలాగే సక్సెస్ కూడా నాకు వస్తూనే ఉంది. కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చు కానీ బట్ రావడం మాత్రం పక్కా అన్నట్టుందన్నమాట. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే నేను నిన్నటి వ్లాగ్లో కూడా షేర్ చేసుకోవచ్చు, కాకపోతే నాకు ఒక మంచి ఫెస్టివల్ వ్లాగ్లో షేర్ చేస్తే బాగుంటుంది కదా అనిపించింది. అదేంటంటే YouTube లో ఇప్పుడు మనం ఒక 5000 ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. 5000 అంటే not an easy task, not an easy thing కదా. నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. ఈ 5000 మంది ఫ్యామిలీ మెంబర్స్ని సంపాదించుకోవడానికి నాకు 3 ఏళ్ల సమయం పట్టిందనమాట. అంటే కన్సిస్టెంట్గా నేనేంటి, ఎవరు, ఎలా ఉంటాను అని నా జర్నీని, నా వీడియోస్ని, నా జెన్యూనిటీని రియల్గా ఇష్టపడి జాయిన్ అయిన వాళ్ళు జర్నీలో ఈ 5000 మంది కూడా వీళ్ళని నేను చాలా ఎక్కువ కాలం కష్టపడిన తర్వాతే సంపాదించుకోగలిగాను. సబ్స్క్రైబర్స్ అంటే ఈజీగా ఏదో వీడియో చూసి వచ్చేసేవాళ్ళు అనుకోవడం మాత్రం పొరపాటే. మన వీడియోస్ నచ్చి దాని నుంచి ఏదో ఒకటి నేర్చుకోగలం. ఈ అమ్మాయి వీడియో చూస్తే ఏదో ఒక యూస్ఫుల్ థింగ్ ఉంటుంది, లేదంటే నాకు ఈ విషయం వింటే బెటరు, ఆ విషయం ఈ అమ్మాయి చెప్తుంది, లేదంటే ఇది నేను నేర్చుకోగలుగుతున్నాను, ఇది బెస్ట్, ఈ అమ్మాయి వీడియో చూస్తే ఇది తెలుస్తుంది. సో ఇలాంటివి కొన్ని పాయింట్స్ రైజ్ అయినప్పుడు మాత్రమే మనం సబ్స్క్రిప్షన్ వైపు వెళ్తాము, లేకపోతే వీడియో చూసి వెళ్ళిపోతాం కదా. సో అలా ఈ 5000 ఫ్యామిలీ మెంబర్స్ని సంపాదించుకోవడానికి 3 ఇయర్స్ పట్టినప్పటికీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
అంతే కదా, ఒక స్ట్రాంగ్ పాజిటివ్ కమ్యూనిటీని బిల్డ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా టైం అయితే పడుతుంది. అండ్ అలాగా బిల్డ్ అయింది ఎప్పటికీ మనకి శాశ్వతంగా ఉంటుంది. నేను అదే ఎక్కువగా బిలీవ్ చేస్తాను. YouTube లో నాకు చాలా చాలా ఏమంటారు ప్రతిదీ కూడా స్లో స్లోగా వస్తూ ఉన్నాయన్నమాట. బట్ ఆ స్లోగా రావడం వెనకాల కూడా ఏదో ఒక బిగ్ రీజన్ ఉండే ఉంటుంది. నేనైతే స్ట్రాంగ్గా దాన్ని బిలీవ్ చేస్తాను అనమాట. సో ఈరోజు శ్రీరామనవమి రోజు మీ అందరికీ చెప్పాలనిపించింది. నిజంగా ఇలా ఛానల్ని చూసి వీడియోస్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. ఈ 5000 ఫ్యామిలీ మెంబర్స్ని సంపాదించుకున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా మేమైతే టెంపుల్కి వచ్చేసాం అనమాట. టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుందాం అనేసి ఇక్కడ లైన్లో అయితే నించున్నాము. లైన్ చూసారా ఎంత పెద్దగా ఉందో. సో ఇంకా ఫైనల్లీ దర్శనం చేసుకుని ఇంకా కళ్యాణం చేస్తారేమో చూద్దాం అన్నట్టుగా వెయిట్ చేసాం. బట్ అక్కడ చేయట్లేదు, ఇంకా లేట్ అయిపోతుంది, చేతను కూడా ఎండ అన్నట్టుగా ఇంక వచ్చేసాం అనమాట. మెయిన్ వెల్ మా హస్బెండ్కి దారిలో ఈ సర్వీసింగ్ గుర్తొస్తే చేయించుకుని వచ్చేసాము.
హలో అండి, సో ఇప్పుడే మేము ఇంటికి వచ్చాము. టైం 11 అలా అయిపోతుంది. ఫుల్ ఎండ ఉంది బయట బాబోయ్. నాకైతే అస్సలు బయటికి వెళ్ళకపోవడమే మంచిదిరా బాబాయ్ అనిపించింది. టెంపుల్ కూడా ఫుల్ రష్గా ఉంది. 1 అవర్ పట్టేసింది. మేము వెళ్ళేసరికి 10 అయిపోయింది రెండు టెంపుల్కి. 1 అవర్ అలా పట్టేసింది అక్కడ దర్శనం చేసుకుని వచ్చేసరికి. జస్ట్ ఇంటికి వచ్చాం అనమాట. ఈ ఎండ మామూలుగా లేదు బాబాయ్, బయటికి వెళ్ళకపోవడమే మంచిది లేండి. అసలు ఈ సమ్మర్ బాగా హెవీగా అనిపిస్తుంది కదా. నాకైతే అస్సలు బాబాయ్ ఈ శారీ కట్టుకున్నానేమో ఇంకా సఫోకేటింగ్గా అనిపించింది. సో అది అండి, ఇంకా స్పెషల్స్ ఏం ప్రిపేర్ చేయాలి. మార్నింగ్ నార్మల్గా ప్రసాదం చేసేసి పూజ చేసి దండం పెట్టేసుకున్నాను అనమాట స్వామికి. సో ఇప్పుడు ఏదైనా కుక్ చేసుకోవాలి, చూస్తా ఏం చేస్తాను ఏంటో మీతో కూడా షేర్ చేస్తాను. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో ఇవాల్టి స్పెషల్స్ నాకు ఎందుకో చాలా స్పెషల్గా చేయాలనిపించింది. నేను ఎప్పుడూ అంత అంటే ఫెస్టివల్ అంటే అవి వండేయాలి ఇవి వండేయాలి అనే టైప్ కాదనమాట. వెరీ మినిమల్ మ్యాక్సిమం రెస్ట్ తీసుకుందాం ట్రై చేస్తాను. ఎందుకంటే ఫెస్టివల్ అప్పుడు ఎప్పుడైనా హాలిడే వస్తే అదొకటే నాకు రిలాక్సింగ్ టైంలో అనిపిస్తుంది. బట్ ఈసారి ఎందుకో మంచిగా కుక్ చేయాలి చక్కగా అనిపించింది. సో అందుకే ఈరోజైతే నేను టొమాటో పప్పు చేస్తున్నాను. అండ్ ఒకవైపు పాలు మరిగిస్తున్నాను అనమాట. సేమే చేద్దాం అనుకున్నాను ఫస్ట్, బట్ ఇక్కడ పెసరపప్పు పొద్దున్న నానబెట్టింది మిగిలిపోయింది వడపప్పుకి. సో దానిలో రైస్ కూడా వేసి నానబెట్టి ఇంకా పరమాన్నంలా చేసేస్తున్నాను. ఒకవైపు టొమాటో పప్పు చేస్తున్నాను, ఆవకాయ ఉంది, ఇంక ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. దాంతోపాటు మ్యాంగో కూడా ఉందన్నమాట. సర్లే ఇది పుల్లగా ఉంటే చూద్దాము, మామిడికాయ పులిహోరలాగా కొంచెం కలుపుదాం అనుకున్నాను. సో అది కూడా పుల్లగానే ఉంది, చూడటానికి ఏమో పండిపోయినట్టు అనిపించింది. బట్ దాన్ని గ్రేట్ చేసి చూస్తే ఒకసారి టేస్ట్ చాలా పుల్లగా ఉందన్నమాట. సర్లే బాగుంది కదా అన్నట్టుగా ఇంకా దాన్ని కూడా మంచిగా గ్రేట్ చేసేస్తే అలా గుజ్జులా వచ్చింది. బట్ అయినా పులిహోర చాలా టేస్టీగా వచ్చిందిలేండి, పులుపులో మాత్రం ఏం తేడా లేదు. సో నేనైతే కిచెన్లో ఎక్కువసేపు ఉండలేక మూత పెట్టి తాలింపంతా కుక్ చేసేస్తున్నాను. ఎవరైనా ఇలా మూత పెట్టి అసలు కుక్ చేయరు కదా, కాకపోతే త్వరగా అయిపోతుంది కదా అన్నట్టుగా దగ్గరే ఉన్నాను కదా, మాడిపోకుండా చూసుకుంటూ ఉంటాను కదా అన్నట్టుగా అలా చేసేసా.
ఈలోగా తాలింపు వేగుతూ ఉంటే పప్పు కూడా అయిపోయింది. చక్కగా మ్యాషర్తో మ్యాష్ చేసేస్తున్నా. నార్మల్ పప్పు గుత్తితో మ్యాష్ చేసే కన్నా ఈ పొటాటో మ్యాషర్తో మ్యాష్ చేస్తే మాత్రం చాలా స్పీడ్గా మ్యాష్ అయిపోద్దండి. చాలా బాగా మ్యాష్ అవుతుంది కూడా. మీరు ఎవరికైనా కావాలంటే ఒకసారి తీసుకోండి, బాగుంటుంది అది. తర్వాత ఇంకా ఇక్కడ పోపు కూడా వేగిపోయింది పులిహోరకి. అండ్ ఈ మ్యాంగో పేస్ట్ కూడా వేసేసి చక్కగా ఒక 2-3 మినిట్స్ అలా కలిపేసి కుక్ చేసుకున్నా. తర్వాత ఇంకా రైస్ వేసి సాల్ట్ అవి వేసి కలిపేసా. అంతే ఈజీగా అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి మీరు ఎవరైనా ఇప్పటి వరకు ఈ కైండ్ ఆఫ్ మ్యాంగో పులిహోర ట్రై చేయకపోతే. తురుముంటే మనం కొంచెం పచ్చిది కూడా పై పైన వేసుకుంటే బాగుంటుంది. తురుము లేదు కదా అన్నట్టు ఇంక నేను వేయలేదు. అండ్ టొమాటో పప్పు దాంతోపాటు ఇంకా పరమాన్నం కూడా రెడీ అయిపోయాయి అనమాట. సో ఇది ఈరోజు వంటలన్నీ చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ నాకు ఇక్కడ పరమాన్నంలో తీపి సరిపోలేదు కానీ మళ్ళీ ఇంకా బెల్లం యాడ్ చేస్తే సరిపోయింది అనమాట. సో ఇలా అయితే ఈరోజు స్పెషల్స్ అన్నీ కంప్లీట్ చేసాం. మీరేం చేసుకున్నారు, శ్రీరామనవమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. So thank you for watching.